అరకు కాఫీకి పార్లమెంట్లో ప్రత్యేక ప్రాధాన్యత కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్కు చెందిన పార్లమెంట్ సభ్యులు చేసిన ప్రయత్నాలు ఫలించిన విషయం గర్వకారణం. లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ఆమోదం తెలిపిన నేపథ్యంలో ప్రస్తుత పార్లమెంట్ సమావేశాల వరకు అరకు కాఫీ ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించే అవకాశం కలిగింది. అరకు వ్యాలీ గిరిజన రైతులు ఉత్పత్తి చేసే ఈ కాఫీకి ఇప్పటికే అంతర్జాతీయ గుర్తింపు ఉంది. ప్రధాని మోడీ కూడా మన్ కీ బాత్ కార్యక్రమంలో దీనిని ప్రత్యేకంగా ప్రస్తావించడమే దీనికి ఉన్న ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. పార్లమెంట్ ప్రాంగణంలో శాశ్వతంగా అరకు కాఫీ స్టాల్ ఏర్పాటు చేయాలని ఏపీ ఎంపీలు కోరడం, దీని ద్వారా రైతులకు మరింత ఆదాయం వస్తుందని నమ్మడం శుభ పరిణామం. ఈ ప్రయత్నం విజయవంతమైతే దేశవ్యాప్తంగా అరకు కాఫీ బ్రాండ్ విలువ పెరుగుతుంది. ఇది స్థానిక గిరిజన రైతుల ఆర్థిక స్థితిని మెరుగుపరచడమే కాకుండా భారతదేశంలో ప్రత్యేకమైన కాఫీ బ్రాండ్గా గుర్తింపు పొందేందుకు దోహదపడుతుంది.